అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. వీధిపోటు నాలుగు దిక్కులు ఉంటుంది. అసలు వీధిపోటు అంటే ఏంటో తెలుసుకుందాం. నష్టాలు, పరిష్కారాలు చూద్దాం రండి. ఒక వీధి నేరుగా వచ్చి మీ ఇంటి గోడకు లేదా ప్రధాన ద్వారానికి గుద్దినట్లుగా ఉండటాన్ని వీధి పోటు అంటారు. పాయింట్. దీన్నే వీధి శూల అని కూడా అంటారు. ఇది వాస్తు ప్రకారం చాలా దోషపూరితమైనదిగా పరిగణించబడుతుంది. వీధి పోటు వల్ల కలిగే నష్టాలు. వాస్తు శాస్త్రం ప్రకారం వీధి పోటు ఉన్న ఇల్లు అనేక రకాల నష్టాలను కలిగిస్తుంది. వాటిలో కొన్ని ముఖ్యమైనవి: ఆరోగ్య సమస్యలు. ఇంట్లో ఉండే వ్యక్తులకు తరచుగా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా గుండె సంబంధిత సమస్యలు, మానసిక ఒత్తిడి, నిద్రలేమి వంటివి ఎక్కువగా కనిపిస్తాయి. ఆర్థిక ఇబ్బందులు. ఇంట్లో డబ్బు నిలబడకపోవడం, అనవసరమైన ఖర్చులు పెరగడం, వ్యాపారంలో నష్టాలు రావడం వంటి ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. కుటుంబ కలహాలు. కుటుంబ సభ్యుల మధ్య తరచుగా గొడవలు, మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంది. పాయింట్. ఇది కుటుంబంలో అశాంతికి దారితీస్తుంది. అపకీర్తి మరియు దురదృష్టం. సమాజంలో గౌరవం తగ్గడం, అనుకోని ఆపదలు రావడం, చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఏర్పడటం వంటి దుష్ప్రభావాలు కలగవచ్చు. ప్రమాదాలు. ఇంట్లో లేదా ఇంటి పరిసరాల్లో ప్రమాదాలు జరిగే సూచనలు ఉంటాయి. వీధి పోటు రకాలు మరియు వాటి ప్రభావాలు. వీధి పోటు ఏ దిక్కు నుండి వస్తుందనే దానిపై దాని ప్రభావం ఆధారపడి ఉంటుంది. కొన్ని సాధారణ రకాలు మరియు వాటి ప్రభావాలు. తూర్పు వీధిపోటు. ఇది సాధారణంగా అంత మంచిది కాదు. దీనివల్ల ఆర్థిక సమస్యలు, సంతాన సమస్యలు మరియు ఆరోగ్య సంబంధిత ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. పశ్చిమ వీధి పోటు. ఇది కూడా శుభప్రదం కాదు. దీనివల్ల ఇంట్లో మహిళలకు ఆరోగ్య సమస్యలు మరియు కుటుంబంలో కలహాలు ఏర్పడవచ్చు. ఉత్తర వీధి పోటు. ఇది కొంతవరకు మంచి ఫలితాలను ఇవ్వవచ్చు. ముఖ్యంగా ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో మానసిక ఒత్తిడిని కలిగించవచ్చు. దక్షిణ వీధి పోటు. ఇది చాలా దోషపూరితమైనదిగా పరిగణించబడుతుంది. దీనివల్ల తీవ్రమైన ఆరోగ్య సమస్యలు, ఆర్థిక నష్టాలు మరియు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. వీధి పోటుకు పరిష్కారాలు. వీధి పోటు యొక్క దుష్ప్రభావాలను తగ్గించడానికి వాస్తు శాస్త్రంలో కొన్ని పరిష్కారాలు సూచించబడ్డాయి. అయితే వీటిని నిపుణుడైన వాస్తు పండితుడిని సంప్రదించిన తర్వాత మాత్రమే చేయడం మంచిది. కొన్ని సాధారణ పరిష్కారాలు. ప్రధాన ద్వారం మార్పు. వీధి పోటు నేరుగా తగలకుండా ప్రధాన ద్వారం యొక్క స్థానాన్ని కొద్దిగా మార్చడం ఒక పరిష్కారం. అద్దం ఏర్పాటు. ఇంటి ప్రధాన ద్వారం ఎదురుగా లేదా వీధి పోటు తగిలే దిక్కున ఒక పెద్ద కుంభాకారపు కాన్వెక్స్ అద్దాన్ని ఏర్పాటు చేయడం వల్ల వీధి పోటు యొక్క శక్తి పరావర్తనం చెందుతుంది. యంత్రాలు మరియు ప్రతిమలు. వాస్తు పండితుల సలహా మేరకు కొన్ని ప్రత్యేకమైన యంత్రాలు లేదా దేవతా ప్రతిమలను ఇంటి ప్రధాన ద్వారం వద్ద లేదా లోపల ఉంచడం వల్ల దోష నివారణ జరుగుతుంది. రంగులు మరియు మొక్కలు. వాస్తు ప్రకారం కొన్ని రంగులను ఉపయోగించడం లేదా ప్రత్యేకమైన మొక్కలను పెంచడం వల్ల ప్రతికూల శక్తిని తగ్గించవచ్చు. గోడ లేదా ప్రహరీ నిర్మాణం. వీధి పోటు నేరుగా ఇంటికి తగలకుండా ముందు ఒక చిన్న గోడ లేదా ప్రహరీని నిర్మించడం కూడా ఒక పరిష్కారం. వాస్తు పూజలు, శాంతి హోమాలు మరియు వాస్తు పూజలు నిర్వహించడం వల్ల కూడా వీధిపోటు యొక్క దుష్ప్రభావాలను తగ్గించవచ్చు. వినాయకుడు విఘ్నాలను తొలగించే దేవుడు. కాబట్టి వీధి పోటు వల్ల వచ్చే ప్రతికూల ప్రభావాలను, ఆటంకాలను తొలగించడానికి ఇంటి ప్రధాన ద్వారం వద్ద లేదా వీధి పోటు తగిలే దిక్కు చూస్తూ వినాయకుడి విగ్రహాన్ని ఉంచడం చాలా మంచిదిగా భావిస్తారు. వినాయకుడి విగ్రహం పెట్టేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. దిశ. విగ్రహాన్ని ప్రధాన ద్వారం బయట, వీధి పోటు వచ్చే దిక్కుకు ఎదురుగా ఉంచాలి. రూపం. కూర్చున్న భంగిమలో ఉన్న వినాయకుడి విగ్రహం శుభప్రదంగా భావిస్తారు. అలాగే ఆయన తొండం ఎడమవైపుకు తిరిగి ఉండటం మంచిది. పరిమాణం. విగ్రహం మరీ పెద్దగా లేదా మరీ చిన్నగా కాకుండా ఇంటి పరిమాణానికి అనుగుణంగా ఉండాలి. శుభ్రత. విగ్రహాన్ని క్రమం తప్పకుండా శుభ్రం చేస్తూ ఉండాలి. నమ్మకం. విగ్రహంపై పూర్తి నమ్మకం ఉంచి పూజలు చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి వీధి పోటు ఉన్న ఇంటికి వినాయకుడి విగ్రహాన్ని పెట్టడం ఒక మంచి పరిష్కారమే. అయితే ఇతర వాస్తు నియమాలను కూడా పరిగణనలోకి తీసుకోవడం మరియు నిపుణుల సలహా తీసుకోవడం ఎల్లప్పుడూ ఉత్తమం. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, ఏ పరిష్కారం అయినా మీ ఇంటి యొక్క దిశ, వీధి పోటు యొక్క తీవ్రత మరియు ఇతర వాస్తు అంశాలను పరిగణనలోకి తీసుకున్న తర్వాత మాత్రమే నిర్ణయించబడుతుంది. కాబట్టి ఒక అనుభవజ్ఞుడైన వాస్తు నిపుణుడిని సంప్రదించడం ఉత్తమమైన మార్గం. మరొక వీడియోతో మళ్లీ కలుద్దాం. నమస్తే.